Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష అండి. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలండి. సో మా ప్రయాణం ఏంటో తెలుసు కదా మీకు. సో మేమైతే అరుణాచలం అయితే వెళ్తున్నాము. సో చాలా డేస్ అయిందనమాట మేము అరుణాచలం వెళ్ళి. సో అందుకే ఇవాళ అయితే ఇంకా డే అయితే వచ్చేసిందనమాట. సో మేమందరూ ఫ్యామిలీ అయితే వెళ్తున్నాము. ఇంకా మాతో పాటు మీకు కూడా చూపించాలి అని వీడియో అయితే తీస్తున్నానండి. సో ఇంకా ఫస్ట్ వీడియో చేసే ముందు ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ నేను ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూసారుగా మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట ఇంకా వెళ్ళడానికి. సో ఇంక ఎక్కడికైనా వెళ్ళాలి అంటే చాలు ఎప్పుడెప్పుడు వెళ్దామా అని వెయిట్ చేస్తూ ఉంటారు. కాకపోతే వీళ్ళని కార్లో తీసుకోవడం చాలా కష్టం అండి. సో కొంచెం చాలా డిఫికల్ట్ అనమాట. సో ఇవాళ కూడా ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి అనేది చూడాలి మరి. సో ఇంకా చిన్న పిల్లలు కదండి, సో ఇంకా టైం పడుతుంది వాళ్ళు అడ్జస్ట్ అవ్వడానికి. సో ఇంకా మేమైతే ఇంకా ఇంటి దగ్గర అయితే బయలుదేరేసి వచ్చేసాము. సో మా ఇంటి దగ్గర నుంచి అయితే మేము షార్ట్కట్లో వెళ్తున్నాము. సో బెంగళూరు నుంచి సో ఏంటి అంటే హూడీ పైన అనమాట. సో సర్జాపూర్ ఆ రూట్లో అయితే వెళ్ళాలి. సో ఆ టోటల్ రోడ్స్ ఎలా ఉన్నాయి, ఎలా వెళ్తాం మేము అనేది మీకు వీడియో అయితే చూపిస్తానన్నమాట. సో ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి మేమైతే బయలుదేరేసామన్నమాట. సో ఇప్పుడైతే మేము ఇంకా ఫస్ట్ అయితే మేము వెళ్ళేది హూడీ రూట్ పైన అనమాట. సో ఏంటి అంటే ఇంకా క్లైమేట్ కూడా చాలా బాగాలేదండి. సో అందుకే ఇన్ని డేస్ అయితే పట్టింది వెళ్ళడానికి. చాలా రోజుల నుంచి అయితే ప్లాన్ చేసాము. ఇంకా ఫైనల్గా ఇవాళ అయితే బయలుదేరేసామన్నమాట. ఇంకా ఏంటి అంటే మేమైతే ఇంకా ఇప్పుడు హూడీ రూట్ పైన అయితే వెళ్తున్నాము. చూడాలి, యాక్చువల్గా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళాలి అని ప్లాన్ అనమాట. సో కానీ ఇంకా ఈ పిల్లలు లేయడము అది ఇది లేట్ అయిపోయింది. సో 8, 8:15 అయితే అయిపోయిందండి ఆల్రెడీ. ఇంకా ఎంత టైం పడుతుంది ఏంటి అనేది చూద్దాం మరి. సో ఇంకా మా పిల్లలు అయితే ఆల్రెడీ ఇంకా గోల్ అయితే స్టార్ట్ చేశారనమాట కార్లు. చూడండి ఎలా గోల్ అయితే చేస్తున్నారు. ఈ పాట ఏంటో మీకు అర్థమైందా అండి? సో ఈ పాట అంటే మా వాడికి చాలా పిచ్చి అనమాట. సో మా పాపకి మా వాడికి ఎప్పుడు చూసినా ఈ పాట అయితే పెట్టుకుని డాన్స్ వేస్తూ ఉంటారు. కార్ ఎక్కడ ఆలస్యం అండి, వాళ్ళకి ఈ పాట అయితే కావాలి. సో ఇంకా అయితే మేము సర్జాపూర్ రోడ్కి అయితే వచ్చేసామండి. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. సో వర్షం ఏమో పడినట్టుంది నైట్ అయితే, దానికి ఫుల్ జామ్ అయితే అయిపోయింది. చాలా లేట్ అయితే అవుతుందన్నమాట.
ఇంకా మా పిల్లమ్మ అయితే ఇంకా పడుకొనేసింది అనమాట. అర్లీ మార్నింగే లేచింది కదా, దానికి ఇంకా నిద్రపోయింది. సో ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా ఈ రూట్కి అయితే వచ్చేసామండి. ఏంటి అంటే హోసూర్ రోడ్ అనమాట. సో ఇంక ఇక్కడ నుంచి ఇంకెంతసేపు పడుతుందో చూడాలి. ఇంకా అది ఆకలేస్తుందండి. ఇంకా ఆల్రెడీ ఆకలి అయితే స్టార్ట్ అయిపోయింది అందరికీ. పాప అయితే పడుకునింది కదా, వాడైతే మేల్కొన్నాడు. సో వాడికి పాపం ఆకలేసేస్తుంది, గోల గోల చేస్తున్నాడు అనమాట. మాకైతే హోటల్స్ అయితే దగ్గరలో ఏది కనిపించలేదు. సో ఇంకా కొంచెం దూరం అయితే వెళ్ళినాక ఇంకా హోటల్లో అయితే ఏమైనా టిఫిన్ అయితే చేయాలి. చూడండి వాడైతే ఎలా ఏడుస్తున్నాడో పాపం ఆకలికి. మళ్ళీ ఇలా ఆకలి ఆకలి అంటారు కదా, ఇంకా హోటల్కి అయితే చూడండి అస్సలు ఏమీ కూడా తినరనమాట. ఊరికే ఇలా హోటల్కి వెళ్ళాలి తినాలి అని మాత్రం చెప్తారు. ఇంకా ఫైనల్గా మాకైతే ఇంకా హోటల్ అయితే కనిపించేసిందండి. మేము ఈ రూట్లో అయితే మనకి సరవణ భవన్ హోటల్ అయితే బాగుంటుంది అనమాట. టిఫిన్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో దానికోసమే ఇంతసేపు అయితే వెయిట్ చేసామన్నమాట. సరేలే ఇంకా ఈ హోటల్ అయితే కనపడకపోతే ఇంకా ఏదో ఒకటైతే హోటల్కి వెళ్ళి టిఫిన్ అయితే చేద్దాం అనుకున్నాము. ఫైనల్గా అయితే సరవణ భవన్ హోటల్ అయితే దొరికిందనమాట. ఇంకా మేము ఇక్కడైతే పార్క్ చేసేసి ఇంకా హోటల్కి అయితే వెళ్ళిపోయాము. సో చూడాలి ఎంత మాత్రం తింటారో. ఇక్కడ ఏంటో అండి, హోటల్ కన్నీ వస్తే ఇక్కడ చూడాలి లోపల మీరు. సో బొమ్మలన్నీ పెట్టారండి. ఇంకా అక్కడ వెళ్ళంగానే రచ్చ రచ్చ అనమాట. వీళ్ళు టిఫిన్ చేయడం ఏంటో కానీ వీళ్ళు ఇక్కడ టాయ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అది ఇది పెట్టారు షాప్స్. సో ఇంకా వాటి చుట్టూ తిరుక్కుంటా ఉండిపోయారనమాట. టిఫిన్ మాత్రం చేయలేదు సరిగా. చూసారా ఎలా వెళ్ళారు పిల్లలందరూ అంతే అండి. సో అది కావాలి ఇది కావాలి అంటారు కానీ అస్సలు ఏమీ తినరనమాట. సో ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేద్దామని మేము వస్తే ఇక్కడ చూస్తే వీళ్ళన్నీ ఇవైతే పెట్టారనమాట. సో ఇంకా వీళ్ళు వీటి చుట్టూ తిరుక్కుంటూ ఉండిపోయారు. మేమైతే ఇంకా లోపు మేమైతే ఆర్డర్ అయితే ఇచ్చేసాం అనమాట. ఇంకా ఇక్కడ చూస్తే మాకు ప్రజెంట్ అయితే దోశలు మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ టైం అయితే 11:30 అయింది. ఉండొచ్చు టిఫిన్ అయితే లైక్ ఏంటి అంటే ఇడ్లీ అలా ఉంటే తిందాం అనుకున్నాము. పిల్లలు కూడా ఇడ్లీ అలా తింటే బాగుంటుంది జర్నీలో అనుకున్నాము. కానీ ఇక్కడైతే ఇడ్లీ అన్నీ ఖాళీ అయిపోయాయి. సో మేము వచ్చేసరికి అన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా సరేలే ఏదో ఒకటి అని దోశలు అయితే ఆర్డర్ చేసామండి. పొడి దోశ, అలాగే మసాలా దోశ, అలాగే గీ రోస్ట్ అనమాట. సో పర్లేదు బాగానే ఉన్నాయి టిఫిన్ అయితే. ఇక్కడైతే నాకు ఫేవరెట్ దోశలు ప్లస్ ఏంటి అంటే చట్నీలో గ్రీన్ చట్నీ విత్ సారీ అండి రెడ్ చట్నీ విత్ వైట్ చట్నీ నా ఫేవరెట్ అనమాట. దోశ వేస్తే నేను ఇంట్లో కూడా రెడ్ చట్నీ అలాగే వైట్ చట్నీ రెండు కూడా చేసుకొని కాంబినేషన్ చాలా బాగా ఇష్టంగా తింటానన్నమాట. సో ఇక్కడ కూడా మాకి అలానే రెడ్ చట్నీ విత్ వైట్ చట్నీ అయితే దొరికింది. సో చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఎప్పుడైనా ఇలా బ్రేక్ఫాస్ట్ చేయాలి అని రూట్లో వస్తే మాత్రం హోసూరు రోడ్లో సరవణ భవన్ హోటల్లో అయితే చేయండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో మా వాడికైతే బాగా నచ్చిందంట, మీకే చెప్తున్నాడు చూడండి. సో వాడంతకు వాడే దోశ చట్నీ అన్నీ వేసుకొని బాగా తింటున్నాడు. అలాగే నేనైతే టీ అయితే ఆర్డర్ చేసుకున్నాను, ఆ టీ కూడా తాగుతున్నాడు అనమాట. సో ఇంకా మేమైతే ఫైనల్గా మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకున్నాము. సో ఇంకంతా అయిపోయింది, ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసాను అనమాట.
ఇంకా దారిలో వస్తూ ఉండగా మాకు ఫ్రెష్గా డేట్స్ అయితే కనిపించాయి. సో మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా, ఫ్రెష్ డేట్స్ అండి, చాలా హెల్తీ అన్నమాట. సో మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సరేలే తీసుకుందాం అనేసి మేమైతే అక్కడ నిలిపాము. వామ్మో, ఆ రోజు నేను మీకు ఒకసారి షార్ట్లో చెప్పాను కదా, కిలో 250 రూపీస్ మా లేఅవుట్లోకి వచ్చాయని. ఇక్కడైతే 400 అంటే అండి ఒక కిలో అయితే. సరేలే టైంపాస్కి అనేసి మేము పావు కిలో అయితే తీసుకొని ఇంకా బయలుదేరేసాము. సో మా పిల్లాం కూడా బాగా తింటుంది. సో మంచిదండి ఇవి ఫ్రెష్ డేట్స్. సో మన హెల్త్కి అన్నిటికీ చాలా మంచిదన్నమాట. టేస్ట్ కూడా భలే ఉంటాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఫస్ట్ టైం తిన్నాను మా లేఅవుట్లో పెట్టినప్పుడు. సో ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ సెకండ్ టైం అయితే ఇంకా ఈ రూట్లో అయితే నాకు దొరికేసాయి. సో ఇంకా ఫైనల్గా మేమైతే తిరువన్నమలై రోడ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఆన్ the వేలో అయితే ఉన్నాము, ఆల్మోస్ట్ దగ్గర అయితే వస్తూ ఉన్నాము. సో ఇంకా మా ముందర అయితే తిరువన్నమలై బస్ కూడా వెళ్తుంది. సో మా దాంతోపాటు మేము అయితే వెళ్తున్నాం అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుందండి మా ట్రావెల్ వ్లాగ్ అయితే? బోర్ కొడుతోందా? సో బోర్ కొడితే ఒకసారి అయితే కమెంట్ చేయండి. ఇంకా చూసేయండి, అక్కడ మీకు కనిపిస్తుందా, దగ్గరకైతే అయితే వచ్చామన్నమాట ఆల్మోస్ట్ తిరువన్నమలైకి. సో ఇక్కడ హాట్ హాట్గా ఉందండి, చాలా వేడి. సో మన బెంగళూరుకి ఇక్కడ క్లైమేట్కి చాలా డిఫరెన్స్ అనమాట. మేమైతే చాలా వేడి అనిపించింది మాకైతే. సో ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా గిరివలం రోడ్లో అయితే వచ్చేసాము. సో ఏంటి అంటే మా వాళ్ళు ఇంకా బాగా అలసిపోయారు, ఆకలిస్తుంది, అలాగే బాగా ఎండ అయితే ఉంది. సో దానికి అయితే కొబ్బరి బొండం అయితే ఇప్పించేసాం వాళ్ళకి.
సో ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాము. జస్ట్ ఇప్పుడే రీచ్ అయ్యామండి. టైం చూస్తే 2:15 అయితే అయిపోయింది. యాక్చువల్గా మేమైతే స్టార్ట్ అవ్వడము 8, 8:15 అయింది. సో రీచ్ అవ్వడానికి 2:15 అయితే పట్టింది. ఇంకా తెలుసు కదా మనకి పిల్లలు అయితే ఉన్నారు. సో దానివల్ల చాలా స్లోగా వచ్చాము. దానికి తోడు ట్రాఫిక్ చాలా అయితే ఉండిందనమాట. సో ఇంకా రూమ్కి అయితే వచ్చాము ఇప్పుడే. ఇంకా జస్ట్ 1 అవర్ అలా రెస్ట్ అయితే తీసుకొని ఇంకా ఈవినింగ్ అయితే దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. యాక్చువల్గా రూమ్ అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదే ఉందన్నమాట, ఓన్. సో వాళ్ళది వెకేట్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది. సో దానికి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్స్కి అయితే వచ్చామన్నమాట. సో రూమ్ అయితే చాలా చిన్నది, బట్ చాలా బాగుందన్నమాట. సో ఇది మనకి ఎక్కడొస్తుంది అంటే గిరివలం ఉంది కదా, సేమ్ అదే రోడ్లో అనమాట. సో మనకి ప్రాబ్లం కూడా ఉండదు. సో దర్శనం చేసుకొని రాగానే గిరి ప్రదక్షిణ అంతా చేసుకొని వెంటనే రూమ్కి అయితే రావచ్చు, అంత దగ్గరగా అయితే ఉందన్నమాట. సో ఇంకా మేము రెస్ట్ అయితే తీసేసుకొని ఇంకా ఈవినింగ్ దర్శనానికి అయితే వెళ్ళిపోతాము.
సో ఇంకా మేము మళ్ళీ రెడీ అయ్యేసి మేమైతే ఇంకా బయలుదేరానమాట దర్శనంకి. ఇంకా అప్పుడు మీకు మళ్ళీ వీడియోలో అయితే కనిపించేస్తాను, ఓకేనా?
ఇంకా ఫైనల్గా అయితే మేమైతే రెడీ అయిపోయామండి. సో ఇంకా పిల్లలు అందరూ రెడీ అయిపోయి ఇంకా మేము వచ్చేసి దర్శనానికి అయితే బయలుదేరేసాము. ఇక్కడ మీరు ఆటో అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. ఇక్కడ మీకు తెలిసిందే కదా, తిరువన్నమలైలో చాలా రద్దీగా ఉంటుందన్నమాట. ఇంకా అది టెంపుల్కి చాలామంది విజిట్ అవుతారు కదా. సో దానికి మేము ఇలా ఎప్పుడు వచ్చినా కూడా, అంటే ఇది సెకండ్ టైం అనమాట మేము రావడము. లాస్ట్ టైం కూడా ఒకసారి ఇలానే వచ్చాము. సేమ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ రూమ్లోనే ఉన్నాము అప్పుడు కూడా. సో ఇప్పుడు ఏంటి అంటే ఇలా మేము కార్ అయితే ఇక్కడ పెట్టేసి ఆటోలో అయితే వెళ్తామన్నమాట. ఏంటి అంటే మనకి ఫ్రీగా దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఏంటి అంటే ఇంకా కార్లో వెళ్తే చాలా రద్దీగా ఉంటుంది, రోడ్స్ కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. సో వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. సో మాకు ఇలా తెలిసిన వాళ్ళ ఆటోలో అయితే మేము వెళ్ళిపోయి దర్శనం చేసుకొని అలాగే ఇదే ఆటోలోనే మేము గిరి ప్రదక్షిణ అయితే చేయబోతున్నాము. యాక్చువల్గా ఏంటి అంటే మేమైతే ఇంకా నడవాలి అనుకున్నామండి. చూసారుగా ఈ పిల్లలతో మేము ఎలా నడుస్తామండి, అస్సలు నడవలేము. సో దానికి తోడు ఈ పిల్లల్ని తీసుకొని ఇంకా మొత్తం 14 కిలోమీటర్స్ వరకు మేము నడచాలి అంటే చాలా ప్రాబ్లం అనమాట. సో మాకు చాలా ఇష్టం నడవాలని. సో చూసారుగా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఇలా నడుస్తున్నారు. సో ఇదే రోడ్లోనే మా రూమ్ కూడా ఉంది అనమాట. సో వీళ్ళు ఇంకా మమ్మల్ని అయితే దర్శనం వరకు ఇలా ఆటోలో అయితే తీసుకువెళ్ళేసి ఇంకా దర్శనం అయితే చేపించేస్తారు. ఇవాళ ఏంటో అండి ఫ్రీగా ఉందన్నమాట దర్శనం అయితే. సో చాలా బాగా జరిగిందనమాట. సో 50 రూపీస్ టికెట్కి అయితే వెళ్ళాం మేము. ఇక్కడైతే నార్మల్గా ఫ్రీ దర్శనం కూడా ఉంది. సో ఎందుకులే ఇంకా ఏమైనా రద్దీగా ఉంటుంది అనేసి మేము ఇంకా ఫ్రీ దానికి వెళ్ళకుండా ఇలా 50 దానికైతే వెళ్ళేసి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే చాలా ఫుల్ రష్గా ఉండిందండి టెంపుల్ అయితే. ఈసారి ఏంటో చాలా ఫ్రీగా ఉంది. సో we are happy అండి. ఎందుకంటే ఇంత చిన్నపిల్లల్ని తీసుకొని అంతసేపు ఉండాలంటే కొంచెం ప్రాబ్లమే. సో ఈజీగా అయితే మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఇంకా మధ్యలో మనము దర్శనం వెళ్ళే లోపల మధ్యలో అయితే ఇది నంది ఉందన్నమాట. సో అక్కడ ఎవరో పూజారి అనుకుంటాను. సో అక్కడ ఆకులు ఉంటాయి కదా, దేవుడికి సమర్పించే ఆకులు అయితే పెట్టమన్నారు. సో దానికి మా పిల్లలు 1 by 1 అయితే వెళ్ళి అక్కడ నంది విగ్రహానికి అయితే పెడుతున్నారనమాట. ఇంకోటి ఏంటి అంటే ఈసారి అయితే మేము గిరి ప్రదక్షిణ అయితే చేయాలి అనుకున్నాము, నడవాలి అనేసి. కానీ ఇంకా ఈ పిల్లని చూస్తుంటే అసలు నడవలేంలే అనిపించింది. ఎందుకంటే పాప మలసిపోతారు కదండి. సో ఆల్రెడీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ట్రావెల్, అలాగే మళ్ళీ ఇక్కడ టెంపుల్లో దర్శనానికి అలా టైం అయితే పట్టింది. సో ఇంకా మేమైతే ఇంకా గిరి ప్రదక్షిణ కూడా ఇలా ఆటోలోనే కంటిన్యూ చేసేద్దాం అనుకున్నాము. సో అది మధ్యలో కూడా ఏంటి అంటే మనకి లింగాలు ఉంటాయి కదండి, 10 లింగాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క లింగము కూడా మేము వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. సో కానీ ఇలా ఆటోలోనే చేసుకున్నామండి. అంటే దిగి ఒక్కొక్క లింగం వరకు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఆ వీడియో మీకు సపరేట్గా అయితే నేను పెడతాను. ఒక్కొక్క వీడియో అంటే ఏంటి అంటే ఒక్కొక్క లింగము వెళ్ళి దర్శనం చేసుకున్నది. సో మీకు చూపిస్తాను అనమాట ఎన్ని లింగాలు ఉన్నాయి ఏంటి అనేసి.
ఇంకా వీడియో అయితే ఇంతే అండి. సో నచ్చిందా మీకు? సో full video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ట్రావెల్ చేసింది, అలాగే మా దర్శనం ఎలా అయితే జరిగింది, మేము ఎలా అయితే వచ్చాము అనేది ఫుల్ వ్లాగ్ అయితే మీకు చూపించేశాను. సో నచ్చిందని అని అనుకుంటున్నానండి. సో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye bye. Thank you for watching.